20 రోజుల నుంచి మెడ నొప్పి పడుతుంది. నొప్పి పడుతుంటే ఈ బిళ్ళలను వాడి
చెప్పు చెప్పు. మెడ నొప్పి తగ్గిపోయిందా ఇప్పుడు?
బిళ్ళలను వాడినా తగ్గల. మొన్న వారం వచ్చి ఏసురత్నం తీసుకొని పూసుకున్నాక తగ్గింది, బాగానే ఉంది.
గట్టిగా చెప్పండి, గుడి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. ఆగండి ఆగండి, ఆగండి. మీరండి అమ్మా, చివర్లో చెప్తూ ఉండు, త్వర త్వర చెప్పండి.
దేవుడికి నా వందనాలు, పాస్టర్ గారికి నా వందనాలు. మేము స్థలం ఉంటే బోర్ వేపించుకుందామని బోరు బావి దించుదామని పిలిపించాం. పిలిపిస్తే అక్కడ వేరే వాళ్ళు బోర్ వేస్తే వాళ్ళకి 200 అడుగులు వేసినా కానీ బోరు పడలా, నీళ్లు పడకపోయలేక మాకు కూడా అట్లాగే దువ్వ వస్తుంది. వస్తుంటే ఏం చేయాలి ఏసయ్యా, ఇంకా 75 అడుగులు ఏమో తవ్వారు, తవ్వినా కానీ ఇంకా దువ్వ వస్తుంది. ఏసయ్యా ఏందయ్యా ఇంకా నీళ్లు పడలేదని ఫోన్ చేయించయ్యా మదనబాబు అన్నయ్య చేతయ్య, అన్నయ్య నీళ్లు పడలేదు బోరులో మరి ఏందని అంటే పాదం చేశాడు. 3 రక్తం బాటలు ఉంటే దాంట్లో ఏయమ్మ 3 బొట్లు అంటే వేసాడు. అన్న తర్వాత 80 అడుగుల్లో నీళ్లు పడ్డాయి, ఇంచున్నర పడ్డాయి. దేవుడికి వందనాలు, పాస్టర్ గారు నా వందనాలు.
దేవుడికి మహిమ కలుగును. గట్టిగా చెప్పండి కూడా, గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా అమ్మాయి ఇంటర్ చదువుతుంది, ఇంటర్లో పాస్ అయితే సాక్ష్యం చెప్తాను.
God bless you, God bless you.
Pastor గారికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, సంగమనకు వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యములు, మరి నాకు పోయిన వారం నేను డ్రాప్ అయినా, మరి నాకు వేరే ఫంక్షన్కు వెళ్ళా. అక్కడి నుంచి ఇది మొత్తము ఇక్కడ నొప్పి వచ్చేసింది. ఇక్కడి నుంచి వచ్చేసి ఇదంతా రెక్కలు వేయాలంటే ఇక్కడ బాగా నొప్పి వస్తుంది. ఇంకా వచ్చి ఆ కార్యాన్ని పోయి వచ్చిన వాళ్ళ నుంచి ఇంకా ప్రార్థన చేసుకొని సాక్ష్యం చెప్పుకుంటానన్నా. నొప్పి చెయ్యి
కుడి నొప్పి, చేయి నొప్పి తగ్గిపోయింది.
ఆయనకు ఇట్లంటే ఇక్కడ నొచ్చి మొత్తం వస్తుంది.
నొప్పిగా ఉంటే తగ్గిపోయింది. ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ కూడా నొచ్చేది బాగా.
రైట్.
ఇక్కడ అది సాక్ష్యము. గేదెలు పొడుచుకొని ఒక గేదె ఆ కొమ్ము ఇక్కడ గోడ కింద వేసి ఇంకా పైకి లేపి బర్రె పడ్డ అరుస్తూ ఉంది, ఎవరు లేరు. ఇంకా నాకు దిక్కుదోసగా నేను అట్లయితే చూస్తున్నా. నాకు కటకి మళ్ళీ ఏసయ్యా నువ్వే నాయన, ఇక్కడ ఎవరు లేరు అని అట్ట అనుకున్న ఒక 2-3 నిమిషాలకు దానంతా అదే గేదె కొమ్ము తీసుకొని ఏం కాలే, లేకుంటే మామూలుగా బెజ్జం పడేది. అది సాక్ష్యము. మూడోది, మా వాళ్ళకు బాగాలేక హాస్పిటల్ కొంచెం అదే బాగాలేక నీరసంగా ఉన్నదని తీసుకెళ్ళాము. ఆ డాక్టర్ 5 ఇంజక్షన్లు వేసాడు ఒక్కసారి. 5 ఇంజక్షన్లు చేస్తే ఆ అమ్మాయి ఒక పావు గంట ఉన్న తర్వాత ఇంకా ఏం కాలేదులే అన్నాడు డాక్టర్. ఏమన్నామ్మా ఏదన్నా చెమట బొమ్మట పోసినట్లు అట్లా ఉందని కొనుక్కొచ్చినట్టు అంటే ఏం కాలేదని. సరే మేము బండి మీద ఇంటికి వెళ్దామని వెళ్తున్నాం. వెళ్తుంటే ఆ అమ్మాయి కప్పులు కప్పులు రియాక్షన్ వచ్చినట్టు అయ్యి ఇంకా ఊగుతూ ఉంది బండి మీద, ఊగుతూ ఉంది. ఏందమ్మా ఏందమ్మా ఏంది ఊగుతున్నావంటే నాకు కళ్ళు తిరిగినట్టు ఏందో కొత్తడు ఊపినట్టు ఉండాలండి.
ఒరే ఎట్లా తండ్రి దేవా, మరి ఏంది తండ్రి మరి ఇట్లా ఉంది అని మరి మళ్ళీ మేము కొనకల మెట్లలో చూపించింది. సరేలేమని మళ్ళీ ఏరింగో డాక్టరు అటు మార్కవరం పోయే రూట్లో ఇంకా పోతా అక్కడ చర్చి దగ్గర ప్రార్థన చేసుకొని అక్కడికి వెళ్ళా. ఈ డాక్టర్ ఏం చేసాడు, ఇక్కడ కాదు రేపు ఏదన్నా తేడా ఉంటే ఒంగోలు పోమన్నాడు. ఓ తండ్రి ఒంగోలు పోతేనే 4-5 వేలు 3 వేలు అవుతాయే, ఎట ఏం చేయాలి తండ్రి అని మేము అప్పుడే ప్రార్థన చేసుకున్నాం. ఏం లేకుండా కానీ ఉంటే నీ సాక్ష్యం మంగళవారం సాక్ష్యం చెప్పుకుంటాను. ఇంకా ఇంజక్షన్ తగ్గిపోయింది.
3 విషయాల్లో దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమపరుద్దాం.